తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడి ప్రసాదం పవిత్రతను భ్రష్టు పఠించిన వారి పాపాలు పండుతాయని సర్వేపల్లి ఎమ్మెల్యే సుమిరెడ్డి చంద్రమోహరెడ్డి అన్నారు నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడారు వాస్తవాలను జీర్ణించుకోలేక దొంగ సాక్షిలో అడ్డగోలుగా వార్తలు వంటి వారుస్తున్నారని వైసీపీ హయాంలో లీటర్ కు ఇరవై రూపాయలు కమిషన్ తీసుకుని కల్తీ నెయ్యి సరఫరా చేయించిన విషయం వాస్తవం కాదా అని ప్రశ్నించారు ఒక్క లీటర్ పాలు కొనుగోలు చేయలేని బోలేబాబా డైరీ నుంచి నెయ్యి కొనుగోలు చేయడం అవినీతిలో భాగమేనన్నారు జగన్ రెడ్డికి హిందూ దేవుళ్లంటే నమ్మకం లేదని వైవి సుబ్బారెడ్డిది అదే పరిస్థితి అన్నారు సిబిఐ విచారణలో నిర్గంధపోయే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయని ఈ సందర్భంగా ఆయన తెలిపారు వైవి సుబ్బారెడ్డి కరుణాకరెడ్డి రోజా చెవిరెడ్డి తదితరులందరూ ధర్మారెడ్డి సహకారంతో వేల దర్శన టికెట్లు అడ్డగోలుగా పొంది సంతకాలు మార్చేశారన్నారు ప్రస్తుతం బీఆర్ నాయుడు ఆధ్వర్యంలో అంత నిర్జాయితీతో జరుగుతోందని కోటాకు మించి ఒక్క లెటర్ ను అనుమతించే పరిస్థితి లేదన్నారు ఆ పవిత్రతను బ్రష్టు పట్టించిన వాళ్ళ పాపాలు ఇప్పుడు పండుతా ఉన్నాయి అయితే దానికి ఇప్పుడు దొంగ సాక్షి ఆ వాడి ఇష్టం వచ్చిన ఆయన ఇష్టం వచ్చిన కథనాలు రాసుకుంటూ కూర్చుంటున్నాడు నేనేమడుతాను మీ గవర్నమెంట్ లో వైవి సెబ్బారెడ్డి గవర్నమెంట్ లో ఆ భోలే బాబాకి ఒక్క లీటర్ పాలు కొనుగోలు చేయని ఆ బోలే బాబా దగ్గర కొనుగోలు ఏంటి లీటర్ కి మీరు ఇరవై రూపాయలు కమిషన్ తీసుకున్నారు అందుకని ఆ ఘోరాలు జరిగినాయి మీకు ఆ దేవుడు అంటే నమ్మకం లేదు జగన్మోహన్ రెడ్డి సరే హిందువులు హిందూ దేవుడు మీద పూర్తిగా లేదు సుబ్బారెడ్డి మీద కూడా అదే ఆరోపణలు ఉన్నాయి అందుకనే మీరు ఆ నెయ్యి ఆ గంటు మీద బ్రష్ బట్టి చేసేసినారు ఈరోజు సిబిఐ టీం ఎంక్వైరీలో మీ పాపాలు పండిపోతున్నాయి వాటికి రివర్స్ కథనాలు సాక్షి పత్రికల్లో రాస్త కూర్చున్నారు తిరుమల లడ్డు అంటే కోట్లాది మంది భక్తుల సెంటిమెంట్ అది దాన్ని దెబ్బతీసే విధంగా మీరు ప్రవర్తించారు ఏఆర్ డైరీ ఏఆర్ డైరీకి అర్హత లాంగ్వేజ్ ఆకర్షించారు ఇవన్నీ మీ మీ టైంలో అసలు నేను అంటాను అక్కడ కరుణాకర్ రెడ్డి అక్కడ వయసు రోజా అట్లే చెల్లెటి బాస్కర్ వీళ్ళందరూ ఆ ధర్మారెడ్డి టైంలో ఎన్ని వేల దర్శనం టికెట్లు మీరు ఇచ్చుకున్నారు మీ వాళ్ళకి ఒక సంతలాగా తయారు చేసినారు ఈరోజు బీఆర్ఎస్ చైర్మన్ ఆయన స్ట్రిక్ట్ ఆఫీసర్ ఆయన కోట యాభై మీటర్లో ఎంతో ఒక్కటి కూడా ఎక్స్ట్రాంటాడు నా కోటం సీనియర్స్ వాడిన ఒక లెటర్ ఇచ్చేది కూడా ఆయనకి అంటే అంత వన్ కేజీ స్వామికి అంకిత్వం అనిపోయినాడు ఈరోజు అక్కడ ఎక్కడ ఆరోపణలు లేకుండా టీటీడీలో మేనేజ్మెంట్ టీటీ బోర్డు కానీ అందరూ డెడికేటెడ్ గా చేస్తున్నారు అది ఈ ఈరోజు విచారణలో మీ అన్ని బయటకు వస్తుంటే అతానుసారం మీరు సాక్షిలో రాయించుకున్నంత మాత్రం మీ దొంగ సాక్షిలో రాయించుకున్నంత మాత్రం నిజాలు కావు అనేది గుర్తుపెట్టుకోండి ఆ భగవంతుడు చంద్రబాబు నాయుడిని అలిపిరి దగ్గర వాళ్ళు ఆల్మోస్ట్ ప్రాణాలు తీసేసే కార్యక్రమం చేస్తే బతికిచ్చి ఈరోజు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసి అదృష్టం ఆయన కల్పించడు ఈ రాష్ట్రానికి కల్పించాడు ఆయన సేవలు అందుకున్న విధంగా అది దేవుడిలో ఉండే మాత్రమైన శక్తి అందుకనే మీకు పదకొండు సీట్లు వచ్చినాయి సిట్ బ్యాంక్ ఖాతాలు లావాదేవీల గురించి శుభారేట్ అడిగింది కల్తీనే ఈ పాపంలో నువ్వు ఎందుకు ఇవ్వకుండా సిట్ అడిగితే నీకు నిజాయితీ ఉంటే ఇవ్వాలి ఎందుకు ఇవ్వకుండా నువ్వు వెళ్ళావు దాన్ని బట్టి తెలుస్తుంది నువ్వు చేసిన చేసిన పాపాలు అల్టిమేట్ గా నీ పాపాకు బండ్ నువ్వు సాక్షి దొంగ సాక్షిలో మీరు ఇష్టం వచ్చినట్టు ట్రాయించుకున్నంత మాత్రం ఏం కాదు గా మెడికవర్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది దక్షిణ భారతదేశకు మొట్టమొదటి భారతదేశ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్ ఈహెచ్ఎస్ ఆరోగ్య భద్రత మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ న్సర్ ఇన్స్టిట్యూట్ చింతారెడ్డి పాలెన్ నెల్లూరు